అన్న, మనయేనా ఇవి? లోకల్ మేకలు. ఎంత చెప్తున్నా రేటు? 25. రెండింటికి. రెండింటికి 25,000 అయితే చెప్తాను అన్న. తెల్ల మేకలు. ఏ ఊరే? ఏ ఊరు? హాజీపూర్. ఇంకా అడగచ్చా తక్కువ గిట్లా? అడుగు కూడా అడగచ్చట. ఈ వారం అయితే ఇలా ఉన్నాయి మన Rajarampalli Angadiలో రేట్లు, మేకల రేట్లు. కొత్తగా చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అన్న, మనదేనా ఇది మరక? ఈ పిల్లలు మనయేనా? మొత్తం ఎంత చెప్తాను గుత్త? ఆ? 15,000. రెండు పిల్లలు మరక. రెండు పిల్లలు మరకనైతే 15,000 అయితే చెప్తాను అన్న. మంచిగా ఉన్నాయి. 15,000 అంటే తక్కువ ఫ్రెండ్స్. ఏ ఊరన్నా? ఆ? కమన్పూర్. ఇంకా అడగచ్చా తక్కువ కూడా? అడగచ్చా? అడగచ్చాట. ఇంకా తక్కువ కూడా అడగచ్చాట. 15,000కు ఇంకా తక్కువ కూడా అడగచ్చాట. ఇలా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్ రేట్లు, అంగడి రేట్లు. ఈ వారం అయితే ఇలా ఉన్నది. అన్న, మనయేనా మేకలు ఇవన్నీ? ఎంత చెప్తాను ఒక్క మేకకు? ఏమన్నా పోతులు ఉన్నాయా? ఒకటి ఉందా పోతు? ఇగో ఈ వారం అయితే మేకల రేట్లు అయితే ఇలా ఉన్నాయి. ఒకటి 11,000? అడగచ్చా ఇంకా? ఒకటి 11,000 అట. మరి చిన్న బొక్కుకి ఎంతనే? చిన్న బొక్కు.
చిన్న బొక్కుకు 6,000 చెప్పిన.
6,000. అందులో అడగచ్చా ఇంకా?
అడగచ్చు.
6,000 చెప్తాను చిన్న బొక్కు. పోతేనా అది?
మరక, మరక.
రెండు ఉన్నాయి పిల్లలు. ఈ వారం అయితే ఇలా ఉన్నాయి. మనే నాన్న పోతులు ఇవి?
ఓ, మనే, ఇగో ఇది మరక, ఇగో ఇది పోతు.
ఏది మరక, ఇది పోతు?
ఇగో ఇది మరక, ఇగో. అగో. సో నల్ల పోతు. విషయతానికి అస్సలు పని చేస్తుంది. ఇగో ఇది పోతు. పోతు రాజు కోయొచ్చు. అర్థమైందా?
ఎంత చెప్తాను?
ఇక చెప్తా, చెప్పినంత ఉంటుందా? మీరు అడగొచ్చు.
ఎంత చెప్తాను అదే?
ఈ రెండింటి కలిసి ఇగో 14.5, 15 చెప్తానా.
14.5, 15 చెప్తాను.
కొనేది ఉంటే 10 రూపాయలు తక్కువ ఇస్తా. ఎందుకంటే రెండే ఉన్నాయి. రెండు ఉన్నోడే గిట్టిస్తాడు, రెండు ఉన్నోడు గిట్టనియాడు.
ఈ వారం అయితే ఇలా ఉన్నాయి.
ఇంకా ఇలా ఉన్నది.
ఈ వారం అయితే ఇలా ఉన్నది రేట్లు, పోతుల రేట్లు. తమ్ముడు, మనయేనా ఇవి? పోతులా? ఎంత చెప్తాను పోతులు? 15,000. రెండు పోతులకు అయితే 15,000 అయితే చెప్తాను తమ్ముడు. చూడండి. అడగచ్చా తమ్ముడు? అడగచ్చా? తక్కువ అడగచ్చా? తక్కువ కూడా అడగచ్చట. రెండు పోతులకైతే 15,000 అయితే చెప్తాను. గట్టిగా ఉన్నాయి. ఏ ఊరు తమ్మి?
ఆ? ధరంపూరి. ధరంపూరి నుంచే వచ్చిండు అంగడి అయితే. ఏమైంది పొడేలు మనదేనా? ఎంత చెప్తాను అన్న రేటు? 38,000. 38,000 అయితే చెప్తాడు. పొడేలు గిత్త గిత్త ఉన్నది. మరి చిన్న పొడేలు ఇది? ఈ చిన్న పొడేలు 19,000. రెండు కలిపి 58,000 చెప్తాను. 52. ఇంకా అడగచ్చా? 52,000 అయితే చెప్తాను రెండు కలిసి. ఇంకా కొంచెం అడగచ్చాడ. ఈ వారం అయితే ఇలా ఉన్నది. పొడేలు అయితే గట్టిగా ఉన్నది. నాన్న, ఇది ఎంత చెప్తాను? ఆ? పోతా ఇది 25. ఇవి పిల్లలు ఎంత చెప్తాను? పిల్లలు ఎంత చెప్తాను ఒక్కదానికి? తల్లి పిల్లలు ఎంత? తల్లి పిల్ల 16,000 చెప్తాను. అది బ్లాక్ కర్రది. అదెంత చెప్తాను తల్లి పిల్ల? ఎంత చెప్తాను? 13.5. అన్న 13.5 అయితే చెప్తాను. గొర్రె పొడేలు గట్టిగా ఉన్నది. అన్న, పొడేలు మనదేనా? పొడేలు మనదేనా? ఎంత చెప్తాను రేటు? 8.5. పోతుకు 9.5. అడగచ్చా? అడగచ్చు. ఇలా ఉన్నది రాజారాంపల్లి రేట్. బాబు, మనయేనా ఈ పొడేలు? ఎంత కూడా చెప్తాను రేటు? 11.5కు ఒకటి. ఫ్రెండ్స్, 11.5కు ఒక పొడేలు అయితే చెప్తాను. రేట్ అయితే ఇట్లా ఉన్నది ఈ వారం అయితే. అన్న, మనయేనా ఈ మరకలు? పిల్లలు దేని పిల్లలు?
ఈ కర్రది కర్రది, ఎర్రది ఎర్రది.
కర్రది కర్రది, ఎర్రదాంది ఎర్రదా? అడగచ్చా?
అడుగు.
ఎంత చెప్తాను రేటు?
ఈ రేటు చెప్పే.
ఎంత చెప్తాను?
రేటు చెప్పు.
23,000.
23,000. రెండింటికా?
నాలుగు.
నాలుగిటికి. పిల్లకు తల్లికి, పిల్లకు తల్లికి.
నాలుగిటి కలిసి 23,000.
నాలుగిటికి కలిసి 23,000 అట. ఇలా ఉన్నాయి రేట్లు. ఏ ఊరే?
నర్సనపల్లి.
ఈ వారం అయితే ఇలా ఉన్నాయి. పిల్లకు తల్లికి నాలుగు మేక, రెండు మేకలు, రెండు పిల్లలు, 23,000.
నాలుగిటి.
నాలుగు.
ఏం చేస్తాం?
అడగచ్చా? ఇంకా తక్కువ కూడా అడగచ్చా?
దేన్ని?
దీన్ని.
అడుగు.
ఈ వారం అయితే ఇలా ఉన్నాయి రేట్లు.
ఎంత కూడా చెప్తాను బాబు? అనే పొడేలు ఎంత కూడా చెప్తాను? ఎంత కూడా చెప్తాను పొడేలు? ఎంత తీసుకున్నావు? 35,000. అంటే రెండింటికి 35,000? నాలుగిటికి 35,000. నాలుగిటికి 35,000 పెట్టినాడు. ఏ ఊరు బాబు? ఆ? తాత, నీయేనా ఇవి? నీయేనా? ఎంత చెప్తానా రేటు? 28,000 రెండింటికి. రెండింటికి 28,000 అయితే చెప్తాను. ఏ ఊరే? ఏ ఊరు? అర్నకొండనట. రెండింటికి 28,000. పోతులు. అన్న, మనయేనా పొడేలు ఇవి? ఎంత చెప్తాను రేటు? 22, 22,000 చెప్తాను రెండింటికి. 22, 22 అయితే చెప్తాను. పొడేలు గట్టిగా ఉన్నాయి, చూడాలి. ఏ ఊరే? ఇదెంత చెప్తాను మరక? 12,000. అడగచ్చా ఇంట్లో కూడా? కొంచెం అడగచ్చా? ఈ ఇంట్లో కూడా అడగచ్చు. ఈ వారం అయితే ఇలా ఉన్నాయి రాజారాంపల్లి అంగట్ల మేకల రేట్లు. మనయేనా పొడేలు ఇవన్నీ? ఎంత కూడా చెప్తానా? 7.5కుతోనైతే చెప్తాను. ఒక్క పొడేలుకి అయితే 7.5 అయితే చెప్తాను. ఇంకా అడగచ్చా అన్న తక్కువకు?
వర్షం కొడతాను, తక్కువకి చూడు.
ఆ? వర్షం కొడతాను, తక్కువకి ఇచ్చుడేనా? ఈ వారం అయితే ఇలా ఉన్నాయి. అన్న, ఏ ఊరు?
లక్షెట్టిపేట.
లక్షెట్టిపేట. లక్షెట్టిపేట నుంచి అయితే వచ్చిండు. ఈ అన్న లాస్ట్ వీడియోలో కూడా ఉన్నాడు. ఈ అన్న, మనయేనా పొడేలు అది?
మనదే అన్న.
ఎంత చెప్తున్నారు రేటు?
21 చెప్తున్నా.
21,000. అడగచ్చా?
అడగచ్చా అన్న.
21,000 అయితే చెప్తాను పొడేలు అన్ననైతే. రేట్ అయితే చాలా తక్కువ, గట్టిగా ఉన్నది పొడేలు చూడండి.
తక్కువ కూడా వేద్దామన్న.
అడగచ్చు ఇంకా?
అడగచ్చు.
తక్కువ కూడా అడగచ్చు.
అడగచ్చు.
ఏ ఊరన్నా?
మంచిర్యాల అన్న.
మంచిర్యాల. చూడండి ఫ్రెండ్స్, గట్టిగా ఉన్నది పొడేలు. 21,000 అయితే చెప్తాను, ఇంకా తక్కువ కూడా అడగచ్చట. ఈ వారం అయితే ఇలా ఉన్నది పొడేళ్ళ రేటు.